దగ్గర అన్ని రోడ్స్, అది ఇంటర్నల్ రోడ్స్ కావచ్చు, లేకపోతే R&B roads కావచ్చు, లేకపోతే జిఎంసి మేజర్ రోడ్స్ కావచ్చు, అన్ని రోడ్స్లో ఎక్కడ కూడా ఫుట్పాత్ ఖాళీగా లేవు. ఫుట్పాత్లకి ఖాళీగా లేవు, అవి అయిపోయినాయి కాబట్టి రోడ్ల మీద కూడా వచ్చేసారు. సో చూసేదానికి ఆక్వర్డ్గా అనిపిస్తుంది, అట్లానే ఆ జనాలకి ఇబ్బందికరంగా ఉంటుంది జర్నీ టైంలో. ఇవన్నీ కూడా మరి ఆల్రెడీ ప్రజాప్రతినిధులతో కూడా వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళాము. గౌరవ ఇక్కడ సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, అట్లానే ఎమ్మెల్యేస్ ముగ్గురు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు ఉన్నారు, కౌన్సిల్లో డిస్కస్ చేశాము. దీన్ని కూడా కార్యాచరణ ప్రణాళిక చేసుకొని ముందుకెళ్ళటం జరుగుతుంది. అట్లాగే మనకి గత 10 రోజుల నుంచి జిఎంసి అంతా కూడా విజయవాడలో ఉన్నారు కాబట్టి మరి ఇక్కడ గార్బేజీ చాలా ఉన్నాయి. ఇప్పుడు 3 డేస్ డ్రైవ్ పెట్టి కొంచెం ఎక్స్ట్రా మ్యాన్ పవర్ కూడా పెట్టుకొని అవన్నీ కూడా లిఫ్ట్ చేసి 3 డేస్లో మంచి నార్మల్ స్టేటస్ తీసుకురావడం జరుగుతుంది. ఇది ఒకటి. తర్వాత ఇక జిఎంసి వచ్చేటటువంటి ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూలంకషంగా ఎగ్జామిన్ చేసి మరి జిఎంసికి ఆదాయ వనరులు పెంచుకోవడం జరుగుతుంది. ఉదాహరణకి రెవెన్యూ ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్స్ నా నోటీస్లో వచ్చింది ఏంటంటే చాలా వాటికి అసెస్మెంట్స్ లేవు. నేను గౌరవ డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక 10 డేస్ సర్వే చేశాను. సర్వే ఏమిటంటే water tap connections, water tap 2 లక్షల చిల్లర వరకు మనకి అసెస్మెంట్స్ ఉంటే అసెస్మెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయించాం. చేయిస్తే 57,000 వాటర్ ట్యాప్ కనెక్షన్స్ లేకుండా అసెస్మెంట్స్ ఉన్నాయి. కొంతమంది ఇల్లీగల్గా వాటర్ ట్యాప్ కనెక్షన్స్ తీసుకున్నారు. సో ఇవన్నీ లీకేజెస్ అన్నీ కూడా అరెస్ట్ చేసుకొని కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఆదాయ వనరులు పెంపొందించుకొని తద్వారా క్వాలిటేటివ్ సర్వీసెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యంగా ప్రజలకు అందించేదానికి కృషి చేయటం జరుగుతుంది. ఇదే వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇల్లీగల్గా కొన్ని ఉన్నాయి, అట్లాగే అండర్ అసెస్మెంట్స్ ఉన్నాయి, అన్అసెస్డ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మరి ప్రణాళికబద్ధంగా టీమ్స్ ఫామ్ చేసుకొని ముందుకెళ్తాం. అట్లానే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ చాలా వస్తున్నాయి ఇప్పుడు కంప్లైంట్స్. అంటే 2 ఫ్లోర్లకి అనుమతి తీసుకొని మూడో ఫ్లోర్ వేసుకోవటం, లేకపోతే అస్సలు పర్మిషన్స్ లేకుండా కన్స్ట్రక్షన్ చేసుకోవటం, ఓకే, అట్లనే అనాథరైజ్డ్ లేఅవుట్స్, లేఅవుట్స్లో కూడా కన్స్ట్రక్షన్స్, ఇవన్నీ కూడా కొన్ని ఫిర్యాదుల రూపంలో వస్తున్నాయి. వాటిని కూడా టీమ్స్ ఫామ్ చేసి కూలంకషంగా అవన్నీ వెరిఫై చేసుకొని వాటికి చట్టపరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ తీసుకోవటం, జిఎంసికి సంబంధించిన ఆదాయ వనరులకు సంబంధించి గండిపడే అవకాశం ఉంది, చట్ట పరిధిలో చేయదగినటువంటి చర్య మొత్తం కూడా జిఎంసి నుంచి చేయటం జరుగుతుంది. సో ఇది దీనికి ఈ క్రమంలో ప్రజలు సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి, అట్లనే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ వీళ్ళందరూ కూడా సహకరించి ఏ చేసినా గుంటూరు మరి అందంగా ఉండేదానికి, గుంటూరు పట్టణం పక్కనున్న విజయవాడ, వైజాగ్తో కంపేర్ చేసుకున్నప్పుడు మనం ఆ మాదిరిగా లేమేమో అనే ఒక ఫీలింగ్ అయితే మాకుంది. సో గుంటూరు నగరాన్ని అందంగా తీర్చిదిద్దటంలో ప్రజలు తమ వంతు సహకరించాలి. అట్లాగే పొలిటికల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళు కూడా అర్థం చేసుకొని ముందుకు నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అట్లనే మనకి రేపు 15వ తేదీ నుంచి నెక్స్ట్ మంత్ 2nd వరకు, 1st తేదీ వరకు స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలు, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కాల్ అన్నమాట. మహాత్మా గాంధీ జయంతి రోజున మరి మీ అందరికి తెలుసు, ఎవ్రీ ఇయర్ 2017 నుంచి చేస్తున్నారు. 15 డేస్ ప్రోగ్రామ్ ఇచ్చారు. ఈ 15 డేస్లో కూడా మరి నగరాన్ని అన్ని రకాలుగా సుందరీకరణ, అంటే ఇప్పుడు నేను చెప్పినట్లు ఈ గార్బేజ్ లిఫ్టింగ్ కానీ, తర్వాత ప్లాంటేషన్ కానీ, మాస్ యాక్టివిటీస్ టేకప్ చేయటం, అన్ని స్టేక్ హోల్డర్స్ అందరితో, ప్రజాప్రతినిధులు అందరిని ఇన్వాల్వ్ చేసుకొని కొన్ని మాస్ యాక్టివిటీస్ టేకప్ చేయటం, ముఖ్యంగా శానిటరీ వర్కర్స్ కావాల్సినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళని ఇంక్లూడ్ చేయటం, అదే మాదిరిగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి కొన్ని ప్రోగ్రామ్స్లో ఇవి శానిటరీ వర్కర్స్కి బెనిఫిట్ అయ్యే విధంగా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇంక్లూడ్ చేయటం, వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయటం, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ ఉంటే వాటిలో కూడా ఇన్వాల్వ్ చేయటం, ఇవన్నీ చేస్తాం ఈ 15 రోజులు. కాబట్టి మీ అందరినీ అభ్యర్థించేది ఏంటంటే మీరు కూడా విస్తృతంగా దీనికి కొంత ప్రాపగాండ చేసినట్లయితే, చేయటమే కాదు, మీరు మాస్ యాక్టివిటీస్ ఎక్కడైతే జరుగుతాయో జరిగినప్పుడు మీ అందరూ కూడా పార్టిసిపేట్ చేయమని కోరుతున్నాము. అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఈ 15 రోజులు పెద్ద ఎత్తున మేము అంటే ప్లాన్ చేస్తున్నాము. మరి 5,000 చిల్లర వరల్డ్ రికార్డు ఉంది, అంటే గిన్నీస్ బుక్లో ఉంది. స్వచ్ఛతా సేవలో 5,000 మందితోటి ఇండోర్లో ఒక హ్యూమన్ చైన్ ఫార్మేషన్ ఉంది, దాన్ని బ్రేక్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. ఈసారి మనం కొంచెం బిగ్ వేలో హ్యూమన్ చైన్ కండక్ట్ చేద్దామని. సో మీలాంటి వాళ్ళందరూ సహకరిస్తే డెఫినెట్గా అవుతుంది. సో ఏదేమైనా గుంటూరుని ఇటు డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో కానీ, అట్లనే శుభ్రంగా ఉండే నగరంగా చేయటంలో కానీ జిఎంసి అధికారులందరం కూడా చిత్తశుద్ధితో పనిచేసి రాబోయే రోజుల్లో కొంత చేంజ్ అయితే చూపించడానికి మా వంతు మేము కృషి చేయడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా మీరు కూడా అన్ని రకాలుగా ఎక్కడైనా ల్యాప్సెస్ ఉంటే మా దృష్టికి తీసుకొచ్చి మేము కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాం. గతంలో ఏమైనా వేరే విధంగా పొరపాట్లు జరిగి ఉంటే అవి కూడా మా దృష్టికి తీసుకొస్తే కారకులు ఎవరు, ఎందుకు చేశారు అనేది వాటి చర్యలు కూడా ఉంటాయి. ఈ విధంగా మీరు సహకరించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you. తూతు మంత్రం చేస్తే అలా 100% చేసినప్పుడు ఎటు వచ్చిన నీళ్ళు అటు వెళ్ళిపోతాయి, అంటే ఎటు వెళ్ళాల్సిన నీళ్ళు అటు వెళ్ళిపోతాయి. అది ప్రాపర్గా జరగలేదు అనేది నేను ఈరోజు చూసిన సీన్ బట్టి నాకు అర్థమవుతుంది. కాబట్టి అవి భవిష్యత్తులో పునరావృతం కాకుండా డీసిల్టేషన్ యాక్టివిటీస్ మేజర్గా తీసుకోవడం జరుగుతుంది. చేసి ఇంకెక్కడైనా ఇదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓల్డ్ సిటీ ఉంది, ఓల్డ్ సిస్టమ్ డ్రైనేజ్ సిస్టమ్ చాలా వెంటనే చాలా నేరోగా ఉంటాయి. అవన్నీ రీప్లేస్ చేసుకోవడం, లేకపోతే ఏదైనా బ్లాకేజెస్ ఉంటే వాటిని అరెస్ట్ చేయటం, ఇవన్నీ కూడా చేసుకొని వాటర్ వెళ్ళిపోతే మనకి మీరు అన్నట్లు జిఎంసి ఆఫీసు వాటర్లో మునగటానికి అవకాశం ఉండదు. ఇప్పుడు మనకి ఇక్కడ గాంధీ గారి స్టాచ్యూ దగ్గర రోడ్డు క్రాస్ అయ్యే దగ్గర ఒక కల్వర్టు ఏదో ఉంది లోపల, అది బ్లాక్ అయిపోయింది. సో అందువల్ల మనకు వస్తే ఈ వాటర్ అంతా కూడా ఇక్కడ నిలిచిపోతుంది. ఇప్పుడు దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేయబోతున్నాం. చేస్తే అప్పుడు రాబోయే రోజుల్లో వర్షం పడిందంటే ఈ వాటర్ అంతా వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ జిఎంసీలో నీళ్లు నిలబడేదానికి అవకాశం ఉంది.
సరే, గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కి హై రైజ్ అపార్ట్మెంట్స్ కడుతున్నారు, దానికి ఏమీ అనుమతులు లేవు. చాలా మంది అధికారులు అక్కడ ఉన్న యాజమాన్యంతో కుమ్మక్కయ్యి ఆ నిర్మాణాలను అడ్డుకోవడం లేదని కొద్దిసేపటి క్రితం పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ నరేంద్ర గారు ఆరోపించడం జరిగింది. ముఖ్యంగా కార్పొరేషన్కి సంబంధించి చాలా డిపార్ట్మెంట్స్కి ఇంకా బకాయిలు ఉన్నాయి, అక్కడ అనుమతులు లేవు అని చెప్పి చాలా ఆయన లోపాలన్నింటినీ కూడా ఎత్తి చూపడం జరిగింది. అంటే దీని మీద మీ దృష్టికి వచ్చిందా? మీరు ఏమైనా చర్యలు తీసుకోబోతున్నారా? ఏం చెప్తున్నారు?
అంటే ఇది జిఎంసి పరిధిలోన
అవును
GMC
Jute mill lands.
Jute mill పక్కన
5 ఫ్లోర్స్కే దానికి పర్మిషన్స్ ఉన్నాయని చెప్తున్నారు.
మసీద్.
అంటే ఇంకోటి ఏంటంటే క్లియర్గా కార్పొరేషన్ అధికారులలో చాలా అవినీతి జరుగుతుంది.
5 అంతస్తులకే పర్మిషన్.
ప్రతి ఒక్కళ్ళు డబ్బులు తీసుకోవటం వల్లే అట్లాంటి కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనే విధంగా చెప్పారు. మీకు అవినీతికి సంబంధించి కానీ, అంటే అది ఒక్కటే కాదు చాలా జరుగుతున్నాయి అనేది కూడా ఆరోపణలు ఉన్నాయి. వాటి ఏమన్నా వచ్చాయి మీ దృష్టికి? ఎలాంటి పరిస్థితి?
అంటే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, కొన్ని నేను కింద వాళ్ళ మీద డిపెండ్ కాకుండా నేనే పర్సనల్గా చూస్తున్నాను. ఉదాహరణకి ఇవాళ కూడా ఒక చోటకి వెళ్ళటం జరిగింది.
ఎందుకు జరుగుతున్నాయి అలా, ఎవరు దాన్ని కొమ్ము కాస్తున్నారు, ఇవన్నీ కూడా చూస్తాం, వెలుగులోకి తీసుకొస్తాం. ఇప్పుడు మీరు చెప్పారు, ఒక పాయింట్ చెప్పారు, చూస్తాను, నేనే పర్సనల్ చూస్తాను. ఎందుకంటే మనకి సక్రమంగా టీము జరిగినప్పుడు నాకు కాన్ఫిడెన్స్ బిల్డప్ అవ్వాలి ఫస్ట్. ఏదన్నా ఒక యాక్టివిటీ ఇచ్చినప్పుడు వాళ్ళు కరెక్ట్గా చేసుకొచ్చారు, లేకపోతే నాకు కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని నాకు కాన్ఫిడెన్స్ బిల్డప్ అయితే నేను పర్సనల్గా వెళ్ళాల్సిన అవసరం ఉండదు. కానీ కొన్ని కొన్ని చూస్తే నాకు కూడా అనుమానం ఉంది, లేకుండా ఏం లేదు. చూస్తాం, అంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు టీం సెట్ చేసుకుంటున్నాము. చేసుకొని ఎవరైతే క్వాలిటీ వర్క్ చేయడానికి ఇష్టపడతారో, ఎవరైతే కరప్షన్ ఫ్రీ ఉంటారో వాళ్ళని ఇక్కడ కార్పొరేషన్ ఉంచుకున్న దానికి నా శాయశక్తులు ప్రయత్నం చేస్తాను.
అంటే ఎమ్మెల్యే గారు చేసిన ఆరోపణలను మీరు పరిశీలిస్తారా వెళ్ళి స్వయంగా?
తప్పకుండా. నా దృష్టికి రాలేదు, ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి నేను కూడా
సరే,
అంటే ఎవరైనా ఫిర్యాదు చేస్తే చర్య తీసుకోవడానికి అవకాశం ఉందా సార్? లేకపోతే మీరు స్వచ్ఛందంగా సుమోటోగా ఈ ఆరోపణలన్నింటి మీద ఏమైనా పరిశీలన చేసే అవకాశం ఉందా?
అదే పరిశీలన చేసి అది చట్టబద్ధంగా కరెక్ట్ కాదంటే యాక్షన్ తీసుకుంటాం, అందులో డౌటే లేదు.
ఈ వ్యాపారస్తులకు సంబంధించి ముందస్తు నోటీసులు ఏమైనా ఇస్తారా, లేకపోతే హైడ్రా లాగా నోటీసులు ఇవ్వకుండా మీరు ఏమన్నా యాక్షన్ ప్లాన్ ఏమైనా చేస్తారా?
అంటే వ్యాపారస్తులు నోటీసులు ఏం అవసరం లేదు. మేము స్ట్రీట్ వెండర్స్కి మాత్రం జోన్స్ ఐడెంటిఫై చేసిన తర్వాతనే వాళ్ళని ఆ జోన్స్కి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు దాకా మేము వాళ్ళు ఫ్రీగానే వదిలేస్తాం.
అంటే రెడ్ జోన్ పరిధులు ఏమన్నా ఇప్పుడు ఐడెంటిఫై చేశారా సార్? ఎక్కడ ఉంది?
అంటే టీమ్స్ ఫామ్ చేస్తున్నాము. టీమ్స్లో స్ట్రీట్ వెండర్స్ నుంచి తర్వాత కొన్ని స్టేక్ హోల్డర్స్ అంటే ఎన్జిఓస్, ట్యాక్స్ పేయర్స్, ఇట్లా కొంతమందిని మేము ఇన్వాల్వ్ చేసుకొని వాళ్ళందరి కన్సెంట్ తోటి ఇది ఇక్కడ ఇది పెడితే బాగుంటుంది అనేది ఒక ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చి అది పూర్తి స్థాయిలో ఎగ్జామిన్ చేసి నిర్ణయం తీసుకుంటాం. సో రెడ్ జోను అంటే ఇంకా అక్కడ ఎలాంటి యాక్టివిటీ ఉండకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ కలెక్టరేట్ ఉంది, కలెక్టరేట్ ముందు మరి ఇట్లా చిన్న చిన్న వ్యాపారస్తులు అక్కడ బిజినెస్ పెట్టుకొని చేయటం అది కరెక్ట్ కాదు. అట్లా డిస్ట్రిక్ట్ కోర్టు ఉంది, అట్లా కొన్ని ఇప్పుడు జిఎంసీ పరిధిలో ఎంతవరకు అనుమతించాలి, ఎక్కడ రెడ్ జోన్ పెట్టాలనేది కూడా ఈ కమిటీ మనం ఏదైతే వెరిఫికేషన్కి వేస్తున్నామో వాళ్ళు అఫిషియల్సే కాకుండా నాన్ అఫిషియల్స్ కూడా ఉంటారు. వీళ్ళందరూ చూసి ఇది ఇక్కడ ఇది పెడితే బాగుంటుంది, ఇది ఇక్కడ ఇది ఉంటే బాగుంటుంది అని నిర్ణయానికి వచ్చిన తర్వాత దాని మీద కూడా డిస్కషన్ చేసి దాని మీద మళ్ళీ ప్రజాభిప్రాయం కూడా తీసుకుంటాం. తీసుకొని అప్పుడు ఫైనల్ చేస్తాం.
సార్, ఈ బస్ బేల మీద సమీక్ష చేయబోతున్నారా?
బస్
ఒక బస్ బే ఆల్రెడీ కూల్ చేశారు.
ఆల్రెడీ ఇంకా ఉన్నాయి.
ఆర్డర్స్ ఇచ్చారు. అది ఏ కారణాల వలన మరి ఇంతవరకు అది పట్టాలెక్కలేదు. సో దానిలో భాగంగా ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు మరి కొంత వ్యతిరేకత వచ్చిందని ఆపేశారని తెలిసింది. సో ఇప్పుడు మేము ఈ ఫ్లడ్ డ్యూటీలో ఉన్నప్పుడు దాన్ని మరి 1 or 2 డేస్లోనే రేజ్ చేయటం, స్లాబ్కి చేయటం జరిగింది. అది నా దృష్టికి రాగానే నేను కన్సర్న్ ఆఫీసర్స్, టౌన్ ప్లానింగ్ వాళ్ళకి చెప్పి అది మొత్తం కూడా డిమాలిష్ చేయించడం జరిగింది.
సార్, అరండల్పేట బ్రిడ్జికి సంబంధించి ఒక యాక్షన్ ప్లాన్ ఇప్పటికే భూసేకరణకు కూడా మీరు సిద్ధమై ఉన్నారు సార్. అండ్ ఏం చేయబోతున్నారు సార్? అండ్ ప్రభుత్వం
అది రైల్వేస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అది ఆల్రెడీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ప్రపోజల్ నడుస్తుంది. ఆ ప్రపోజల్ కూడా ఎవరైతే ప్రాపర్టీస్ ఎక్స్పాన్షన్ ఉంటుంది కదా, అక్కడ మనము టీడీఆర్ బాండ్స్ ఇవ్వటం ఇవన్నీ కూడా అది ఆ రోలు జిఎంసీ తీసుకుంటుంది.
సార్, ఇప్పుడు విపత్తు స్టార్ట్ అవగానే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా మీరు రాష్ట్ర మన ముఖ్యమంత్రి గారి నిధికి విరాళంగా ఒక 25,000 రూపాయలు మీరు చేశారు. అది పేట్రియాటిజంలో భాగమా? మీ ఆ డెసిషన్ వెనక
చేసి, సార్ మేము ఇది బ్లాంకెట్స్ తీసుకొచ్చి ఇస్తాము, రైస్ తీసుకొచ్చి ఇస్తాము, లేకపోతే కిట్ లాగా ఒక ఎసెన్షియల్ కమోడిటీస్ కొన్ని తీసుకొచ్చి ఇస్తామంటే వాళ్ళు చెప్పగానే వచ్చి అక్కడ ఇచ్చేసారు. నా ఆధ్వర్యంలో చాలా పంచాం. అక్కడ కాకినాడ నుంచి కూడా వచ్చారు. దాదాపు 12,000 రూపాయల వర్త్ కిట్ 120 కిట్లు తీసుకుని వచ్చారు. అట్లనే ఒక Infosys and United India I think ఏదో ఒక ఎన్జిఓ వీళ్ళిద్దరూ కలిసి ఈరోజు ఒక 400 మందికి 10,000 వర్త్, 10,800 వర్త్ కిట్స్, 400 కిట్స్ 62 డివిజన్లో పంచుతున్నారు. అట్లనే కొంతమంది వాకర్స్ అసోసియేషన్ అని రకరకాల వాళ్ళు బ్లాంకెట్స్ కూడా తీసుకొచ్చి ఇచ్చారు అక్కడ. సో అంటే అది చిన్న అమౌంట్ పెద్ద అమౌంట్ అనేది కాదు, చేస్తే ఇన్స్పిరేషన్గా ఉంటుంది, మిగతా వాళ్ళు దాన్ని ఇన్స్పిరేషన్ తీసుకుంటారు అని చెప్పి ఒక కాల్ కోసం. సో దానిలో భాగంగా చాలామంది వచ్చారు. చాలామంది వచ్చి మరి ముందుకు వచ్చి డబ్బులు ఇవ్వటం జరిగింది, చెక్కులు ఇవ్వటం జరిగింది. ఇంకా కూడా వస్తారు రాబోయే రోజుల్లో.
అకౌంట్స్లో అమౌంట్ ఏం పడలేదు. అకౌంట్ నెంబర్లు ఇచ్చారు కదా, అమౌంట్ ఏం లేదు.
కలెక్టర్ గారి అకౌంట్ అది ఏ అకౌంట్ పడ్డాయి పడ్డాయి, చాలా మంది చెక్స్ వచ్చాయి.
సార్, ఇది చేపల మార్కెట్ వర్షం
అది మన rural self help groups, urban self help groups వాళ్ళు దగ్గర దగ్గర ఇద్దరు కలిసి దాదాపు 78 లక్షలు వాళ్ళు ఇచ్చారు. ఇట్లా బిల్డర్స్ అసోసియేషన్స్ ఇచ్చారు. నాకు తెలిసి మరి తెలియకుండా ఇంకా చాలా మంది వచ్చి ఉంటారు, అకౌంట్లో కూడా వేసి ఉంటారు చాలా మంది. మంచి రెస్పాన్స్ ఉంది.
చేపల మార్కెట్లో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక వర్షం వచ్చినప్పుడు కొద్దిపాటి వర్షం కూడా బాగా మునిగిపోతుంది. గత 10-15 ఏళ్ళ నుంచి కూడా దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు సార్. అది కన్స్ట్రక్షన్ జరుగుతుంది.
అదే ఇంకా వన్ బై ఇప్పుడు నేను మీ అందరూ తెలుసు, లాస్ట్ మంత్ 14th join అయ్యా. జాయిన్ అయిన తర్వాత మరుసటి రోజు, ఆ మరుసటి రోజు కౌన్సిల్ మీటింగ్ 2 డేస్, తర్వాత విజయవాడలో ఒక మీటింగ్ 3 డేస్, తర్వాత సెక్రటేరియట్లో, తర్వాత వైజాగ్లో ఒక 3 రోజులు, తర్వాత రాగానే ఫ్లడ్. అదే ఇక్కడ కూర్చొని
వాటర్ తాగునీరు సంబంధించి గతంలో కూడా 26 మంది చనిపోయారు. అది మామూలుగా ఉండవల్లి దగ్గర ఓపెన్ డ్రైన్ ఉంది సార్. ఆ ఓపెన్ డ్రైన్ దగ్గర కూడా ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువగా ఉంది. ఆ డ్రైనేజ్ వ్యవస్థని ఆ వాటర్లో కట్టడం జరిగింది. ఆ వాటర్ ఇప్పుడు మన తక్కెలపాడు హెడ్ వాటర్ వర్క్స్కి వస్తే అక్కడ సరైన పరిస్థితుల్లో సరైన అధికారులు లేకపోవటం వల్ల అది ప్యూరిఫై చేసే విషయంలో నిర్లక్ష్యంతో అవి గతంలో జరిగిన పరిస్థితి సార్. అది ఇలంబర్తి గారు 2009 నుంచి కూడా 300 కోట్ల రూపాయలతో వరల్డ్ బ్యాంకుకి సంబంధించి ఆ ప్రాజెక్టు ఓపెన్ క్లోజ్డ్ దీనికి సంబంధించి ప్లాన్లు పెట్టారు సార్.
అది ఉంది, అది ఇంకా అంటే మెటీరియలైజ్ కాలేదు, అది ప్రాథమిక దశలో ఉందని చెప్పారు.
దాని మీద
అది వస్తే మంచిది. లేదు అంటే ఆల్టర్నేటివ్గా కూడా మేము ఆలోచిస్తున్నాం. మనకేంటంటే ఇప్పుడు గుంటూరు నగరంలో ఉన్న ప్రజలకు అవసరార్థం మనకున్నటువంటి ఎగ్జిస్టింగ్ సిస్టమ్ సరిపోతుంది. బట్ 100% ఈ లీకేజెస్ అన్నీ అరెస్ట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. బట్ రాబోయే రోజుల్లో ఇంకా నీడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఇంకొక ఫిల్టర్ పాయింట్ ఎస్టాబ్లిష్ చేయాలి. ఇప్పుడు ఆల్రెడీ మనకు 3 ఫిల్టర్ పాయింట్స్ ఉన్నాయి, ఇంకొకటి ఎస్టాబ్లిష్ చేసుకొని సో దానికి ఆ కెపాసిటీ పెంచుకొని తీసుకొచ్చుకొని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాం.
సార్ ఇప్పుడు ఓల్డ్ క్లబ్ రోడ్లో మొదలు పెట్టారా లేకపోతే టైం ఉందా సార్ అది?
స్టార్ట్ చేసాం కదా.
ఎందుకంటే పొలిటికల్ ప్రెషర్తో మళ్ళీ సగం చేసి ఆగిపోయిన పరిస్థితులు ఉన్నాయి గతంలో కూడా. కమిషన్
నేను ఒకటే చెప్తున్నా, అందుకే మీ అందరికీ పిలిచి నేను ఫస్ట్ మీతోటే స్టార్ట్ చేశాను. ఇప్పుడు విజయవాడదే ఉదాహరణ చెప్తున్నాను నేను. ఈరోజు విజయవాడ 4-5 కిలోమీటర్లు స్వయంగా నేను కూర్చొని ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేసి మొత్తం డ్రైనేజీ, పెద్ద డ్రైనేజ్ అది దాదాపు 12 అడుగులు మొత్తం సిల్ట్ మొత్తం తీసేస్తే అప్పుడు లోపల ఉన్న నీళ్ళు బయటకు వచ్చాయి. అప్పటి వరకు మేము ఆయిల్ ఇంజన్లు పెట్టాము, ఎన్ని ప్రయోగాలు చేసినా ఏం కాల. ఇక ఇట్లా కాదని చెప్పేసి అది చేసాం.
గతంలో కేంద్ర ప్రభుత్వం అమృత పథకం కింద ప్రతి ఇంటికి కుళాయి అని ఇచ్చారు సార్. దానిలో చాలా ఆరోపణలు ఇవి జరిగాయి.
అంటే ఇప్పుడు